నమస్తే అండి. ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యూట్యూబర్, యావత్ ప్రపంచంలో తెలుగు ప్రజానికానికి సుపరిచితులు, యూట్యూబ్ సెన్సేషనల్ రెడ్ స్టార్, దక్షిణ భారతదేశ నాట్యాచార్యులు, అమెరికన్ ఒక యూనివర్సిటీ డాక్టరేటు పట్టబొందిన పెద్దలు, పాండిచేరి ప్రభుత్వం నుండి నాట్యరత్న అవార్డు గ్రహీత, తెలుగు సినిమాని ఈ తెలంగాణ హైదరాబాదులో ఉండేందుకు ప్రధాన భూమిక పోషించిన చరితార్థుడు, తెలుగు ప్రజానీకం కోసం, తెలుగు సినీ కళాకారుల కోసం, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ సంబంధించిన వారి కోసం అప్రతిహత ఉన్నత స్థితి నుండి అధాపాతాళం పోయే వరకు కూడా అర్హరం వాళ్ళ కోసం శ్రమించి, తెలంగాణ తెలుగు బిడ్డల కోసం శ్రమించి, తదుపరి తన చివరి మూడు నాలుగు సంవత్సరాలు పేదల కోసం, అభాగ్యుల కోసం, అనాథల కోసం, దళితుల కోసం, బహుజనుల కోసం, కష్టజీవుల కోసం, కార్మికుల కోసం, విద్యార్థుల కోసం, యువజన విభాగాల కోసం, ఈ రాజ్యాంగ పరిరక్షణ కోసం జై భీమ్ అంటూ, లాల్ సలాం అంటూ, ఈ దేశంలో విప్లవం రావాలంటూ ఆర్నిశలు శ్రమించి అనారోగ్యంతో చనిపోయిన వారు ఎవరో కాదు, కామ్రేడ్ డాక్టర్ రాకేష్ మాస్టర్ గారు. ఈ మాస్టర్ గారు ఇప్పుడు భౌతికంగా మనకు దూరమై రెండు సంవత్సరాలు కాబోతుంది. రేపు ఆయన ఏ ఆశయం కోసం, ఏ లక్ష్యం కోసం అయితే చిత్రపూరి కాలనీ చిత్రపూరి కాలనీ వెయ్యి కోట్ల ప్రాపర్టీని సినీయేతరులు ఆక్రమించి, ఎమ్మెల్యేల బామ్మర్దులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇతరులు ఇతరులు మొత్తం ఆక్రమించి, అసలు సిసలైన సినీ కళాకారులంతా రోడ్ల మీద వేల వేల మంది ఇల్లు లేక, తిండి లేక, ఉపాధి లేక, ఛాన్స్ లేక, పిచ్చోళ్ళై, కడుపు నిండా అన్నం లేక అలమటిస్తూ దీనావస్థలున్న విషయం మీకు తెలుసు. అదంతా నిన్న మొన్న మేమంతా చూపెట్టినాం. దాంతోపాటు దాంతోపాటు ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సంబంధించిన ఈ సినీ కార్మిక వర్గం గురించి రాకేష్ మాస్టర్ గారు పోయిన తర్వాత అడిగే నాదుడే లేడు. చిత్రపురి కాలనీ కోసం అసెంబ్లీ ముట్టడి వేసి అరెస్ట్ అయ్యి తర్వాత రకరకాల పద్ధతుల్లో పోరాటం చేసిన ఆ యోధుడు లేకుండా వారి తండ్రి సీనియర్ కామ్రేడ్ సీనియర్ బాలరెడ్డి గారు సుందరయ్య గారి సహచరుడై ఉండడం వల్ల పోయిన నెల మే నెల కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి నలభై వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఆ రోజు నుండి రేపటి వరకు సిటీలో ఆ రాకేష్ మాస్టర్ గారి పది అడుగుల విగ్రహం, ఆయన ఆరాధ్య దైవమైనటువంటి ఎన్టీ రామారావు గారి విగ్రహంతో కృష్ణానగర్ పరిసర ప్రాంతాల్లో మేము మొత్తం పర్యటించడం అయింది. ఇన్స్టాగ్రామ్ నుండి, మోజా గ్రా మోజా ఛానల్ మోజా నుండి, ఫేస్బుక్ నుండి, యూట్యూబ్ నుండి లక్షల లక్షల మందికి జనాలకు వెళ్ళిపోయింది. సినీ ఇండస్ట్రీ మొత్తం కదిలించింది. మేము ప్రత్యక్షంగా మధ్యరాత్రి ఒంటి గంట నుండి తెల్లారి తొమ్మిది పది వరకు రోగులను పట్టుకొని, ఆ అనాథులు అభాగ్యులుగా మారిపోయిన సినీ కార్మికులను పట్టుకొని మేము ముచ్చటించడం జరిగింది. విగ్రహం తీసుకురావడం, ప్రచారం చేయడము, సినీ కార్మిక వర్గాన్ని కలుసుకోవడము, ఈ మూడు విజయాలు జరిగినాయి. ఈ చిత్రపురి కాలనీ నుండి, ఫిల్మ్ ఛాంబర్ దగ్గర నుండి, ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి, ఆ సినీ పరిశ్రమ శాఖ మంత్రి అయినటువంటి ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దగ్గర నుండి, ఆ ఫిల్మ్ ఛాంబరు మంచు మనోజ్ గారి దగ్గర నుండి మొదలు పెడితే పవన్ కళ్యాణ్ అమృత ఆ అమరావతి వరకు పవన్ కళ్యాణ్ దాకా పోయి అక్కడ ఆ రేవంత్ అక్కడ చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి వీళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఈ విగ్రహాల ఉద్యమ యుద్ధయాత్ర రథయాత్ర పెడుతున్నాం. ఆ రథయాత్ర కార్యక్రమంలో అంతర్భాగంగా రేపు పద్దెనిమిది జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున కామ్రేడ్ డాక్టర్ రాకేష్ మాస్టర్ గారు రెండో వర్ధంతి సందర్భం పురస్కరించుకొని ఇప్పుడు అన్నపూర్ణ ఫిలిం స్టూడియో ముందు ఉన్న రెండు విగ్రహాలు పట్టుకొని ఒక వెహికల్లో పెట్టుకొని రేపు సిటీ అంతా, ఆయన నా తమ్ముడు కరోనా కష్టకాలంలో లాక్డౌన్లో మొత్తం తాళం వేసుకొని జనాలుంటే తిండి లేక తిప్పలేక జనాలు మలమల్లాడుతుంటే అన్నమో రామచంద్ర అంటుంటే తనకి ఆపరేషన్ అయినా పురుగులు పడ్డా పెయ్యి బయటకు వచ్చేసినా కూడా బయటకు వచ్చేసి ఒంటరిగా నిన్న పోయినా పర్వాలేదు నా ప్రజానికాన్ని కాపాడాలని, ఆవులు పిచ్చుకలు పక్షులు వాటికి కూడా ఆహారం పెట్టాలని, ఎవరెవరైతే పెట్టలేని స్థితిలో ఉన్నారో సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులు, డైరెక్టర్లు, నిర్మాతల్ని, హీరోలను అడిగి కడిగి ఎనభై రూపాయలతో స్టార్ట్ చేసి డెబ్బై ఎనభై లక్షల రూపాయలతోటి సహాయం చేసిండు మొత్తం సిటీ అంతా తిరుగుతూ. సేమ్ రేపు కూడా తన తోటి సినీ కళాకారులు ఎవరైతే అవసాన దశలు అంతిమ దశలు ఉన్నారో, తిండి లేక తిప్పలేక నీడలేక గూడు లేక బట్టలు లేక ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ బట్టలు పెడుతూ, కడుపునిండా అన్నం పెడుతూ, ఆ దుప్పట్లు ఇస్తూ, ఆ విగ్రహాలతోటి రేపు సిటీ మొత్తం పర్యటిస్తున్నాము. అన్నపూర్ణ స్టూడియో దగ్గర నుండి అన్నపూర్ణ స్టూడియో దగ్గర నుండి బోరబండలో శ్మశాన వాటికలో తను భౌతికంగా సమాధి చేయబడిన భూస్థాపితమైన అక్కడి వరకు కార్యక్రమం జరగ తీసుకుపోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అత్యంత జయప్రదం గావించేందుకు సహకరించిన రకరకాల ఉద్యమ పెద్దలు, ఆ సినీ కార్మిక వర్గం అంతా ఆశతోటి చేస్తుండ్రు. కలిసిమెలిసి ఉందాం, కథన రంగానికి కాలువదాం. తెలుగు సినిమా అసోసియేషన్ తెలుగు సినిమాకు సంబంధించి, టీవీ కళాకారులకు సంబంధించిన మన ఎర్రజెండా సిఐటి అఫిలియేటెడ్ సంఘం ఉన్నది. ఆ సంఘం వండన దండన నిండుగా మెండుగా యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ సిద్ధానికి మీరు కూడా సన్నద్ధం కావాలని ఈ సందర్భం పురస్కరించుకొని ఆ మహనీయుడికి, ఆ చారిత్రాత్మక పురుషుడికి మనం ఒక నిమిషం మౌనం పాటిద్దాం. జోహార్ కామ్రేడ్ డాక్టర్ రాకేష్ మాస్టర్ గారు, జోహార్ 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 కామ్రేడ్ డాక్టర్ రాకేష్ మాస్టర్ గారు, జోహార్ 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 కామ్రేడ్ డాక్టర్ రాకేష్ మాస్టర్ గారు, జోహార్ జోహార్. సాధిస్తాం నీ ఆశయాన్ని, సాధిస్తాం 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 నీ ఆశయాన్ని, సాధిస్తాం సాధిస్తాం. ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఈ మా ఏరియా ఈ శాఖ ఆలేట్ ఆటోమొబైల్ శాఖ సభ్యుడు తాను. ఆ మా ఆ శాఖ నుండి ఆ ఆ యోధుడికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబాన్ని, పొద్దున వాళ్ళ బాబుతో కూడా మాట్లాడిన వాళ్ళ కుటుంబానికి సంతాప సానుభూతి, ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాకేష్ మాస్టర్ ఫాలోవర్స్, రాకేష్ మాస్టర్ గారి అభిమానులకు కూడా ఈ సందర్భంగా మా సంతాప సానుభూతిని తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ రాకేష్ మాస్టర్, జోహార్ జోహార్. సాధిస్తాం నీ ఆశయాన్ని, సాధిస్తాం సాధిస్తాం. Up up socialism, down down capitalism, up up socialism, down down capitalism. నశించాలి మతోన్మాదం, నశించాలి నశించాలి. హిందూ ముస్లిం సిక్కు ఈసాయి భాయి భాయి కల్పవోయి చేయి చేయి. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి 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 మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.